హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు మీషో నుంచి చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అయితే తెప్పించానండి. ఇది మెయిన్గా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా, ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళైనా, స్టిచ్చింగ్ చేస్తున్న వాళ్ళైనా చాలా యూజ్ అవుతుంది. ఇందులో మనకు టోటల్గా సిక్స్ పీసెస్ అయితే వచ్చాయండి. అవి ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి ఓపెన్ చేసి చూద్దాం పదండి. ఇది వచ్చేసి ఎల్ షేప్ స్కేల్ అండి. అంటే క్లాత్ కార్నర్స్ స్ట్రైట్గా లేనప్పుడు మనం ఇలా ఎల్ షేప్ లాగా ఇలా పెట్టేసుకొని లైన్స్ కొట్టేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకు క్లాత్ అనేది స్ట్రైట్గా కట్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇలా స్ట్రైట్గా కార్నర్ నుంచి కూడా లైన్స్ కొట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి. సో టైలరింగ్ చేసే వాళ్ళకు దీని గురించి బాగా తెలిసి ఉంటుందన్నమాట. సో ఇలా అయితే మనం స్ట్రైట్గా లైన్ కొట్టేసుకొని ఎక్స్ట్రా ఉండే క్లాత్ అయితే కట్ చేసుకోవచ్చు. ఏవేవి ఎలా వాడతారని చెప్పేసి వీడియోలో అయితే చూపించానండి. టైలరింగ్ గురించి నాకు కూడా ఐడియా ఉంది కాబట్టి మీకు ఈ విధంగా చూపించగలిగానండి. ఇలా స్ట్రేట్ లైన్ లాగా ఈ స్కేల్తో ఇలా గీసుకోవడానికి బాగుంటుందండి. సో ఇది వచ్చేసి నెక్ ప్యాటర్న్ మనం ఈ విధంగా డ్రా చేసుకుంటాం కదా. ఇప్పుడు కార్నర్ వచ్చేసి ఇలా చేతితోనే రౌండ్గా తిప్పకుండా ఈ స్కేల్ ఉంది కదండి, ఇది యూజ్ చేసి అయితే మనం ఈజీగా రౌండ్ తిప్పొచ్చు అనమాట. నెక్ కానీ అలాగే హ్యాండ్కి కానీ ఈజీగా రౌండ్ తిప్పడానికి బాగుంటుంది. ఇదే విధంగా చేయి భాగం సైడ్ కూడా మనం ఇలా కార్నర్గా గీసుకుంటాం కదండి. సో అలా చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది ఏదైనా కానీ మనం ఇలా సర్కిల్ లాగా తిప్పడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో కొంచెం అటు ఇటు అయినా కానీ అక్కడ సర్కిల్ అనేది కరెక్ట్గా తిరగదు కదా, అలాగే టేప్తో చూసుకొని సర్కిల్ లాగా గీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈజీగా అటు ఇటు కార్నర్ లాగా పెట్టేసుకొని ఇలా రౌండ్గా సర్కిల్ లాగా గీసేసుకుంటే సరిపోతుందండి. కార్నర్కి చాలా ఈజీగా డ్రా చేయొచ్చు ఇలా. సో చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి ఇది కూడా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రెస్కి మనం నడుము దగ్గర ఒక షేప్ లాగా రావడానికి యూజ్ చేస్తామన్నమాట. నార్మల్గా నడుము దగ్గర దగ్గరగా కట్ చేస్తాం కదా, సో ఆ టైంలో మనం ఇది పెట్టేసి ఇలా డ్రా చేసుకోవచ్చు. నడుము దగ్గర మంచిగా ఇట్లా షేప్ లాగా వస్తుంది, చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకొకటండి, మనం హ్యాండ్ దగ్గర ఎక్కువ ఖర్చు తీయడానికి యూజ్ చేస్తాం కదా, ఎక్స్ట్రా ఖర్చు. సో ఇలా పెట్టుకొని ఎక్స్ట్రా అట్లా తీసేయడానికి వస్తుంది అనమాట. ఇది ఒకటి. అండ్ అలాగే స్కాలప్ డిజైన్ డ్రా చేయడానికి, అలాగే zigzag design, straight line, small scallop design ఇలా కూడా స్కేల్ ఒకటి ఇచ్చారండి, అది కూడా చూపించాను. ఇలా అన్ని యూజ్ అయ్యే స్కేల్సే ఉన్నాయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలన్నా, ఆల్రెడీ టైలరింగ్ చేస్తుండే వాళ్ళకైనా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. నచ్చి తీసుకోవాలనుకునే వాళ్ళకైతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, సో లింక్ ద్వారా పర్చేస్ చేయండి. లేదంటే కమ్యూనిటీ పోస్ట్లో కూడా ట్యాప్ చేస్తాను, సో అక్కడ నుంచి కూడా పర్చేస్ చేయొచ్చు. సో చాలా చాలా బాగుందండి, సో అసలు మిస్ చేసుకోకండి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. స్క్రీన్ పైన ప్రైస్ అండ్ పిక్ కూడా ట్యాగ్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి స్కాలప్ డిజైన్ చూడండి. హ్యాండ్స్కి అలా మనం స్కాలప్ డిజైన్ పెట్టాలనుకున్నప్పుడు స్ట్రైట్ లైన్లో ఇలా అయితే డ్రా చేసుకోవచ్చు. నేనేదో మీకు చూపించాలని చెప్పేసి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా డ్రా చేస్తున్నానండి. అలాగే మీరు స్లోగా డ్రా చేసుకున్నారనుకోండి చాలా బాగా వస్తుంది. అంటే అది మనము పేపర్ పైన డ్రా చేసుకొని తర్వాత క్లాత్ పైన చేసుకుంటే బాగుంటుందండి. బక్రం క్లాత్ అంటారు కదా, సో అలా క్లాత్ పైన స్టిఫ్ క్లాత్ పైన డ్రా చేసుకొని తర్వాత ఇలా క్లాత్ పైన స్టిచ్ చేసుకున్నట్టయితే, కటింగ్ అండ్ స్టిచ్ చేసుకున్నట్టయితే బాగా వస్తుంది అనమాట. సో మీకు చూపించాలని చెప్పేసి నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా డ్రా చేస్తున్నాను అనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ప్రోడక్ట్ నచ్చినట్టయితే డెఫినెట్గా బై చేయండి. చాలా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, తక్కువ ప్రైస్లో ఉంది. కావాల్సిన వాళ్ళైతే డెఫినెట్గా పర్చేస్ చేయండి. సో వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైనా నేర్చుకునే వాళ్ళకైనా కూడా చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.